మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట, అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
Congrats all of you. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళల్లో
అన్న జరగండి.
నేను మోటార్ బైక్, కార్ 3-4 రియల్లీ అమ్మ అంత ర్యాష్గా పోతుంది నిజంగా అంటున్నా. తర్వాత కారు ఉండి ఒకటి మారుతి కార్ తీసుకున్నామా నేను 1989 or 94, 2004 మళ్ళీ ఎలక్ట్ అయిన తర్వాత దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపే విధంగా ఈరోజు 2 వీలర్ మోటార్ బైక్ ర్యాలీ మీరు చేపట్టడం నిజంగా హర్షించదగ్గ విషయంగా పేర్కొంటున్నామని చెప్పి అంటున్నాను. అంటే మనం మోటార్ బైక్ డ్రైవింగ్ అంటే ఇది మామూలు విషయం కాదు. It gives an confidence, self confidence అమ్మా అని చెప్పి అంటున్నాను. Motor bike driving is not small thing. నేను చిన్నప్పుడు సైకిల్ తొక్కాలంటే భయపడదామా అని చెప్పి అంటున్నా. నా వెనక ఏదైతే ఒకరు ఇట్లా చెడి పట్టుకొని ఏదైతుందో బండి నడిపిస్తుంటే మనం we have to look straight forward to the road, look straight forward to the road. మనం ఏం చేస్తామంటే ఆరంభంలో భయానికి కిందికి చూస్తాం, రోడ్ అంటే ఇట్లా చూస్తాం మనం.
అది అంటాను నేను. ఇవాళ నేనైతే చైనా విజిట్ చేశామని నేను, it's about 20 years back. ఆ డబుల్ డెక్కర్స్ అన్నీ ఏదైతుందో మొత్తం ఉమెన్ డ్రైవర్సే. డబుల్ డెక్కర్స్ అంటున్నాను నేను, సింగిల్ కాదు, డబుల్ డెక్కర్స్ అని చెప్పి అంటున్నాను నేనే. సర్వీస్ సెక్టర్ మొత్తం మన ఉమెన్తో ఉంది, మా ఆడపిల్లలతో ఉంది. సర్వీస్ సెక్టర్ మొత్తం ఇంటర్నేషనల్లో ఏదైతుందో total service sector is dominated by the women చెప్పి అంటున్నాను. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఏదైతుందో more than 50% is dominated by the women sector అని చెప్పి అంటున్నాను. ఎక్కడైతే మహిళలు అంటే ఆత్మస్థైర్యంతో ముందంజలో నిలబడతారో ఆ కుటుంబమే బాగుపడతామని చెప్పంట. ఏ కుటుంబం ముందు పోవాలని చెప్పాను కానీ మహిళలు ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం ప్రధానమని చెప్పి అంటున్నా. ఇలా మన పిల్లలకు చదువు, విద్య అనేది ప్రధానం. ఏ కుటుంబంలో పిల్లలు విద్య ముందుకు పోగలుగుతారు? ఆ తల్లి ప్రోత్సాహం ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఆ పిల్లలు ఏదైతుందో విద్య పరంగా ముందుకు పోగలుగుతారు. తండ్రి ఏదైతుందో కుటుంబ పోషణ తోడ్పడతారు కావచ్చు, కానీ పిల్లల చదువు విద్యకు వచ్చే వరకు ఏదైతుందో శ్రద్ధ చూపేది ఎవరు? తల్లి. నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారమ్మని చెప్పి అంటున్నా, అది ఉన్నమాట చెప్తున్నాను. నా ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు ఏదైతుందో మధ్య కొడుకులు చదువుకున్నదే, అమ్మాయి చదువుకున్నది కాబట్టి అయితే ఇవాళ ఆ ఇద్దరు పిల్లలు they are so ఇంటెలిజెంటే. నేను వాళ్ళతో మాట్లాడలే భయపడతా, నా మనవరాలతో ఏదో మాట్లాడలే భయపడతా, అంత ఐక్యూ వాళ్ళు చెప్పంటున్నాను. Because of their parents and mother, particular mother అని చెప్పి అంటున్నాను. ఏ కుటుంబమైనా కానీ ఏదైతుందో ఆర్థిక స్వావలంబన, ఆర్థికంగా మగవాడు ఎంత సంపాదిస్తుండో ఆర్జిస్తుండో చెప్పిన ఒక అభిప్రాయం కలిపినా కానీ మహిళల తోడ్పాటు లేకుంటే ఏ కుటుంబం కూడా ముందుకు పోదామని చెప్పాను. ఏ కుటుంబం చక్కదిద్దపడాలన్నా కానీ ఆ ఇంటి ఇల్లాలు ఆడబిడ్డని ప్రధానమని చెప్పంటాడు. కాబట్టి వాళ్ళ ప్రభుత్వాలు ఏమైనా కానివ్వండి, let it be any government, కాంగ్రెసే కానీ, టీఆర్ఎస్ఏ కానీ, ఎన్డీఏ బీజేపీ కానీ, ఎనీ గవర్నమెంట్ ఆడపిల్లలను ప్రోత్సహింప చేయాలి, మహిళలకు కుటుంబంపై ఏదైతుందో ఆధిపత్యం కల్పింపచేయాలి, మహిళలకు ఏదైతుందో కుటుంబంపై ఆధిపత్యం కల్పింపచేయాలి. అప్పుడు ఏదైతే ఆ కుటుంబం ఏదైతుందో నిలబడుతుంది. కాబట్టి ఇవాళ ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఏ ప్రభుత్వం కానీ లేక ఏ కార్యక్రమం కానీ మహిళల ముందు పెట్టుకుని చేయడం జరుగుతుందమ్మని చెప్పండి. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఏదైతుందో ఉమెన్ ఆడబిడ్డలకి ఏదైతే ఇలా ఈ ట్రాన్స్పోర్ట్ ఉచిత రవాణా సౌకర్యం కల్పింపజేయడం అనేది ఏంటంటే, మీరు ఇది కేవలం మీకు బస్సు ఉచిత రవాణా సౌకర్యం కాదు, ఉచిత రవాణా సౌకర్యంతోనే కుటుంబానికి సంబంధించిన ఒక బరువు బాధ్యత మీ మీద పెరిగిపోతుంది. ఉచిత రవాణా సౌకర్యంతో ఏదైతుందో కుటుంబం బరువు బాధ్యత మీద పెరిగిపోతుందని చెప్పి అంటున్నా. రేపు ఏ సమస్య వచ్చినా ఏదైతుందో మీరు ముందు పడి ఏదైతుందో మీరు ఆ సమస్య పరిష్కారం చేయడానికి ముందు పోతుందని చెప్పండి. బరువు బాధ్యత పేరు పెట్టుకుని రవాణా సౌకర్యం పెంపొందింపజేయడం జరిగింది. ఇదేదో ఆడపిల్ల ఆకర్షించడానికి ఏదో రాజకీయ లబ్ధి కాదు, ఇది కేవలం రాజకీయ దృక్పథంతో కోణంతో ఆలోచించి ఆరంభింపజేసిన పథకం కాదు.
ఆ కుటుంబాలలో ఏదైతుందో ప్రయోజనం, కుటుంబ ప్రయోజనం కొరకు అమ్మా అని చెప్పి, కుటుంబ ప్రయోజనం కొరకు అని చెప్పి అంటున్నాను. మరి రేషన్ తేవాలంటే ఎవరు పోతారమ్మా? మీరు పోతారు. మాకేమో నెరకానా? రేషన్ తేవాలంటే ఎవరు పోతారు? మీరు. మాకేమో తెలుసానమ్మా? ఇంట్లో కుటుంబ సభ్యులకు అనారోగ్యానికి గురవుతారు. ఆసుపత్రికి ఎవరు పట్టుకపోతారు? మీరు పట్టుకపోతారు. మాతో అయితే మామ అంటే మా ఇంటి మగవాళ్ళతో అవుతుందమ్మా. పిల్లల ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకునేది ఎవరు? తల్లిదండ్రులు మీరమ్మా అని చెప్పి అంటున్నా. మీకున్నంత ఆపేక్ష పిల్లల ఆరోగ్యం గురించి మగవాడికి ఉండదు. అందుకే అంటున్నా నేను ఇవాళ అంటే not only international, మన దేశంలో కూడా ఏదైతుందో ఈ అంటే మహిళల పాత్ర ఇంకా పెరగాలి. అంటే వాస్తవంగా ఏదైతుందో ఆశించిన మేరకు మనం పెరుగుతలేదు, ఇది పెరగాలంటున్నాను. ఈ రిజర్వేషన్తో కాదు, రిజర్వేషన్ అధిగమించి మీరు ముందుకు రావాలి. 33% రిజర్వేషన్ అనేది ఏదైతుందో అది కనీసము ఏ విధంగా వ్యవసాయ రంగాన వ్యవసాయ ఉత్పత్తులు కనీస మద్దతు ధర కల్పింపజేయాలని చెప్పిన చట్టాన్ని రూపొందిస్తామో, this 33% reservation అనేది కనీసం మినిమం మీరు అంతకంటే మించి అధిగమించాలని చెప్పి అంటున్నారు, అంతకంటే మించి అధిగమించాలని చెప్పి అంటున్నా. ఇలా స్థానిక సంస్థలు ఏదైతుందో 33% రిజర్వేషన్ తీసుకొచ్చినామని చెప్పి అంటున్నారు. అంటే 33%కి పరిమితం కాదు, 33% కనీసం దాన్ని అధిగమించాలని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఒకసారి మహిళలకు అవకాశం వస్తుంది అనుకుంటాం, ఉదాహరణకు మళ్ళీ మీరు మొగుడికి అవకాశం ఇయ్యరు. ఇప్పుడు అమ్మాయి జ్యోతి ఉందమ్మా, అది రిజర్వేషన్ ఏదైతుందో మహిళలు కావడంతో ఈ అమ్మాయిని తెర మీద పట్టుకొచ్చినాయి. నేను మళ్ళీ తమ జనరల్ అయినా కానీ లక్ష్మణ్ ఇంట్లో కూర్చోవాల్సిందే కానీ ఏదైతే ఉందో ఇక నీ వంత అయిపోయింది నేను వస్తా తెర మీద కానీ చెప్పండి, ఈ అమ్మాయి ఊరుకుంటావా? భయపడతావా? అది ఎవరే కానీ చెప్పంటున్నా, ఎవరే కానీ చెప్పంటున్నా నేను. ఒకసారి తెర ముందుకు వచ్చిన తర్వాత నిజంగా Mrs Gandhi she's so great taller leader, ఎవరిని కూడా ఊహించలేమంటున్నా. నేను కాంగ్రెస్ అని చెప్పి చెప్పడం లేదమ్మా అని చెప్పంటున్నా. After demise of Lal Bahadur Shastri ఏదైతుందో అసలు ఈ దేశానికి భారత ప్రధానమంత్రి ఎవరు అని చెప్పని ఊహించలేకపోయారు. ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ బాధ్యత చేపట్టినప్పుడు ఏదైతుందో అసలు ఆమె ఇవాళ ఇంత అంటే ఈ దేశ సమగ్రత కొరకు ఇంత పట్టుదలతో పనిచేస్తే చెప్పి ఊహించలేమని చెప్పండి. రాజకీయంగా ఎవరైనా కానీ ఏదైతుందో నాయకత్వం నిలబెట్టుకోవాలి అనే ఒక ప్రయత్నం చేస్తారు. కానీ ఆమె ఈ దేశ సమగ్రత, ఈ దేశం ఇంటిగ్రిటీ అనేది ప్రధానం అంటున్నా. భారతదేశ ఐక్యత ప్రధానం అని చెప్పి అంటున్నా. ఈ భారతదేశ ఐక్యత ఎప్పుడైతే ఖలిస్తాన్ సిక్ ఉగ్రవాదులు ఈ దేశాన్ని చీల్చాలి, ఖలిస్తాన్ అనేది ఒక వేరే దేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి భావించిందమ్మా. ఖలిస్తాన్ అనేది ఒక రాష్ట్రం కాదు. పంజాబ్ సిక్ జాతి వాళ్ళు ఏం చేసిందంటే ఖలిస్తాన్ ఒక స్వతంత్ర దేశంగా గుర్తింపజేయబడాలని చెప్పని ఉద్యమించారు. ఒకసారి ఖలిస్తాన్ స్వతంత్ర దేశంగా గుర్తింపబడ్డట్టయితే మొత్తం దేశంలో వివిధ ప్రాంతాల వాళ్ళు కూడా అటువంటి ఆలోచన తెర మీదకి వస్తుంది. కాబట్టి అప్పుడు స్వర్ణ దేవాలయంపై దాడి చేయడం కూడా మామూలు విషయం కాదు. మనకు మన దేవాలయాలు ఎట్లయితే ప్రధానంగా భావిస్తామో స్వర్ణ దేవాలయం సిక్కులకి ఏదైతుందో ఆరాధ్యమని మొత్తం ఉగ్రవాదులు అందరూ అందులో షెల్టర్ తీసుకుంటారు. మరి వాళ్ళని ఏరెయ్యాలి, ఈ ఉగ్రవాదాన్ని అణిచివేయాలని చెప్పంటే స్వర్ణ దేవాలయంపై దాడి చేయడం తప్పనిసరి అమ్మని చెప్పండి. ఒకసారి స్వర్ణ దేవాలయంపై దాడి చేస్తే ఏదైతుందో దాని పరిణామాలు ఏ విధంగా ఉండకపోతే కూడా ఆమెకు తెలుసు, వాళ్ళ మీద కశ్యపూరేటటువంటి అవకాశం ఉందని తెలుసు. కానీ ఈ దేశ సమగ్రత సమైక్యత కాపాడటానికి నేను ఏమైనా మంచిదే గాక కాపాడాలని చెప్పని స్వర్ణ దేవాలయంపై ఏదైతుందో ఈ సిక్ ఉగ్రవాదులను ఖలిస్తాన్ ఉగ్రవాదులు ఏరివేయడానికి దాడి చేసి వాళ్ళందరినీ మట్టుబెట్టడం జరిగింది. ఆ పరిణామంతో ఏదైతుందో ఆమె వల్ల బలి కావడం జరిగిందమ్మని చెప్పి. సో గ్రేట్ టాలెస్ట్ లీడర్, నా జీవితంలో ఆమె అంత గొప్ప నాయకురాలు చూడలేమని చెప్పంటాను. నా అర్లియర్ డేస్ ఏదైతుందో కొంత నేను కాంగ్రెస్ వ్యతిరేక భావజాలంతో ఉన్నటువంటి నా అర్లియర్ డేస్ వాస్తవం చెప్తున్నామా నేను. ఎప్పుడైతే మిసెస్ గాంధీ ప్రధానమంత్రి ఈ దేశం కోసం ప్రాణం త్యాగం చేసిందో నేను నిజంగా చలించిపోయినామని చెప్పంటాను. రాజకీయ నాయకులు ఎవరు ఎన్నని చెప్తామా అభిప్రాయాలు భావాలు, మేము అభిప్రాయాలు భావాలు చెప్పడం కాదు ఇతరులకు, దాన్ని మేము అనుకరించగలగాలి, ఆచరించగలగాలి. ఇవాళ మీకు చెప్పేటువంటి ఒక ఆలోచన వ్యక్తపరుస్తున్నారు కదా, అవి నేను అనుకరించగలను. అవి అనుకరించి ఆచరించగలిగినప్పుడు మాత్రమే నేను మీకు మాట్లాడాను. నేను అనుకరించలేక, నేను ఆచరించలేక ఇతరులకు ఉద్బోధ చేయడానికి మాత్రం నేను మాట్లాడుతున్నాను చెప్పి అనుకుంటే I'm not fit to be leader. ఆమె గొప్పతనం ఆమె దగ్గర ఉన్నామని చెప్పండి. నేను అప్పుడు చలించి ఏదైతే ఉందో నేను ఇమీడియట్లీ ఆమె ఫ్యూనరల్ అటెండ్ చేసిన, ఢిల్లీ పోయి ఫ్యూనరల్ అటెండ్ చేసి then I join to Congress. It was in 1994 November madam. 31st October ఏదైతుందో ఆమె ఈ ఖలిస్తాన్ ఉగ్రవాదుల దాడి జరిగి ఆమె నేల కొరగడం జరిగింది. నవంబర్ ఫస్ట్ వీక్లో అంటే ఫస్ట్ ఆర్ సెకండ్ ఆమె అంత్యక్రియలు జరిగినాయి అమ్మ. దాని తదుపరి నేను కాంగ్రెస్ వచ్చానమ్మా. It was about 16 plus the 23, 29 years అవుతుంది కాంగ్రెస్ వచ్చి. ఆమె ఆలోచన విధానానికి అనుగుణంగానే ఇవాళ ముందు పోతున్నామని చెప్పండి. రాజకీయంగా పదవి ప్రధానం కాదు, ఆ పదవిలో ఉన్నప్పుడు ఏదైతే నిర్వర్తించే బాధ్యత అనేది ప్రధానమని చెప్పంటారు. పదవి అనేది కాదు, పదవి సరే పరిస్థితులకు అనుగుణంగా పదవి వస్తుంది, పరిస్థితులకు అనుగుణంగా వస్తుంది. మనం ఆశిస్తున్న పదవి రాదు, పరిస్థితులకు అనుగుణంగా వస్తుంది. ఇవాళ అమ్మాయి పదవి వచ్చింది, పరిస్థితులకు అనుగుణంగా వచ్చింది. కానీ వచ్చిన పదవిని ఇలా నిలబెట్టుకోవాలి. ఆమె ఏదైతుందో వచ్చిన అవకాశం సంవత్సర కాలం ఉంటుంది కావచ్చు అమ్మ. ఈ సంవత్సర కాలం లోపల అయితే గుర్తింపు పడే విధంగా ఆమె సేవ చేయాలి. వాళ్ళ JAGTIAL పట్టణానికి సంబంధించి ఈ సంవత్సర కాలం లోపల బ్రాండ్ ట్రేడ్ మార్క్ ఉండాలి వీటిలో చేసిందని చెప్పి నేను కూడా చెప్పంటున్నా. నేను I'm not permanent, నేను శాశ్వతం కాదమ్మంటున్నాను.
రేపు after my period is over, భౌతికంగా నేను ఎన్నడో ఒకనాడు అందరూ ముగియవలసిందే. కానీ 40 ఇంకో నేను పోయిన తర్వాత అరే పాపం పలానా జీవన్ రెడ్డి MLA ఉండరని ఆయన ఇట్లా చేసిండు అనే విధంగా ఏదైతే ప్రజలు గుర్తించాలి, ఆ విధంగా చేయాలని చెప్పండి. మరి నా మిత్రుడు శ్రీనివాస్ ఏదైతుందో మరి మీరు అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని టూ వీలర్ మీరు మోటార్ బైక్ రైడ్ ఏదైతుందో చేపడుతుందని చెప్పి అన్నారో, నా థాట్ రియల్లీ మిమ్మల్ని అందరినీ కంగ్రాచులేట్ చేయాలి.
Thank you.
నేను రియల్లీ అమ్మా చెప్పంటున్నా. నమస్తే, congrats. Really great madam, really great. అంటే ఈ self confidence, motor bike riding is not small thing. Motor bike gives అనే కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇస్తామని చెప్పి అంటున్నాను.
This is the first time in Jagtial, sir. This is the first time.
Yeah, really, really I congratulate you all.
With all our ladies support.
No, really congratulations అమ్మా.
Thank you, sir.
Wish all the best, wish all the best.
Thank you.
Thank you, thank you.